Welcome to Mee Tv News. నేను మీ Prasad.
Motivate, educate, entertain.
One stop drive in మరియు ఎస్వీఎస్ ఏసీ కన్వెన్షన్ హాల్ ఫిబ్రవరి 25 ఆదివారం రోజున grand opening. Velmalapalli gate, Srisailam highway, Vangoor mandal. 9989005233.
ఈరోజు కల్వకుర్తిలో కేసీఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసుకున్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా జూపల్లి కృష్ణారావు గారు సమక్షంలో ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలు అందరూ హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అధ్యక్షత కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే రేపు రాబోయే ఎంపీ ఎలక్షన్లో కార్యకర్తలకు సూచనలు, సలహాలు, అభిప్రాయాలు వాళ్ళు సూచించారు. వీళ్ళు ఏదైతే ప్రవేశపెట్టిన 6 గ్యారెంటీల స్కీమ్ని ప్రజల్లోకి తీసుకెళ్లి దాన్ని ప్రతి ఒక్కరికి వివరించాలని, అట్లాగే రేపు జరగబోయే ఎంపీ ఎలక్షన్లో అత్యధిక మెజారిటీతో గెలవాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఎంత అంకితభావంతో పనిచేసినా నీతి తప్పిన నాయకులు చాలా మంది మనల్ని విమర్శించారు, రకరకాలుగా విమర్శించారు. ఈరోజు వాళ్ళకి జవాబు చెప్పినట్టుగా ఎవరు ఆటలో అరటిపండు అయినా తెలిసిపోయింది. రెండో విషయం, కార్యకర్తలందరం ఒక కసితో పనిచేసినాం కాబట్టి పాత కొత్త తేడా లేకుండా ఎక్కడ ప్రాబ్లం వచ్చినా అందరినీ కలుపుకొని పోయినాం కాబట్టి ఒక మంచి రిజల్ట్ వచ్చింది. మేము అనుకున్నట్లు, మీరందరూ అనుకున్నట్లు 20,000 మెజార్టీ వచ్చేది, కానీ లాస్ట్ మినిట్లో వాళ్ళు కావాలని క్రాస్ చేసి బీజేపీ అభ్యర్థి గెలిపించాలని ప్రయత్నం చేసిన కారణంగానే 5,400 ఓట్లు వచ్చినాయి. దానికి మనం కుంగిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తప్పకుండా కార్యకర్త ప్రతి ప్రజల్లో ఈరోజు ఏం మార్పు వచ్చిందంటే, అరే వీళ్ళు అధికారం స్టేట్లో వస్తుందా రాదా అన్న ఒక మీమాంస ఉన్నది. మేము ఎంత చెప్పినా 65-70 సీట్లు వస్తాయని చెప్పినా కూడా ఎక్కడో కొంత అనుమానం ఉన్నది. ఈ రోజు టీఆర్ఎస్ లో ఉన్న చాలా మంది నాయకులు కూడా ఇక అయిపోయింది ఆ పార్టీ అని అనుకుంటున్నారు. వచ్చే ఎలక్షన్ కూడా పార్లమెంట్ ఎలక్షన్, టీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేదు, అట్లాంటి ఎలక్షన్ రాబోయేది. ఎందుకంటే వాళ్ళు గెలిచే ఒకటో రెండో సీట్లు ఆశ పెట్టుకున్నారు, అవి కూడా రావని చెప్పేసి ఈ సందర్భంగా ఘంటాపదంగా చెప్తున్నాం. ఎందుకంటే వాళ్ళు వచ్చే ఒకటి రెండు సీట్లతో వాళ్ళు పార్లమెంట్ లో
గౌరవ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారి నేతృత్వంలో ఒక్కొక్క శాసనసభ నియోజకవర్గం తిరుగుతూ ఈరోజు 4వ శాసనసభ నియోజకవర్గంగా అలంపూర్ అయిపోయింది, గద్వాల అయిపోయింది, అచ్చంపేట అయిపోయింది, ఈరోజు కల్వకుర్తికి వచ్చినాం. ఈ సందర్భంగా ఒకటి రెండు విషయాలు చెప్పి నేను ముగిస్తా, సమయం ఎక్కువైంది, ఆకలి అవుతుంది అందరికీ. సమావేశ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే పార్లమెంట్ ఎన్నికల్లో గెలవడానికి ఏం చేయాలి, లక్ష్యం ఏంటి అంటే రేపు ఎన్నికల్లో విజయం సాధిస్తేనే ఒక 5 సంవత్సరాల మన కాంగ్రెస్ ప్రభుత్వ ప్రయాణము సజావుగా సాగుతుంది, ఏ ఇబ్బంది లేకుండా స్థానిక సంస్థలు కానీ మున్సిపాలిటీలు కానీ గెలుచుకుంటూ పోయి మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి లక్ష్యంగా ముందుకు పోతున్న సందర్భంలో ఈరోజు మనం ఇక్కడ అందరం కూడా సమాయత్తమైనాం. మొన్నటి ఎన్నికల్లోనే చాలా సంతోషం, ఎక్కడైనా ఒక అభ్యర్థి విషయంలో చర్చ కానీ లేదంటే నిర్ణయంలో మార్పు కానీ ఉంటే అత్యంత ప్రజాస్వామ్య పార్టీ, అత్యంత ప్రజాస్వామిక స్వేచ్ఛాయుత వేదిక అయినటువంటి కాంగ్రెస్ పార్టీలో నాకంటే నాకు అని పోటీ పడే పరిస్థితుల్లో ఉన్న ఈ రోజులో కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణాన్ని మెట్లుగా చేసుకుని ఈరోజు ఒకసారి శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి మీ అందరి అభిమాన నాయకుడిగా శాసనసభ్యుడిగా పంపించిన వంశీచంద్ రెడ్డి గారు ఆ ఉన్నటువంటి పరిస్థితులలో కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి శాసనసభ్యత్వాన్ని సీటును త్యాగం చేసి, ఇంతకు ముందు నేను పోటీ చేసిన పార్లమెంట్కి పోతా అని చెప్పి త్యాగం చేసి రావడం అనేది కాంగ్రెస్ పార్టీ సంస్కృతిలో, కాంగ్రెస్ పార్టీ వ్యవహారంలో చాలా అరుదుగా జరిగే విషయం. అటువంటిది మీరు కూడా మంచి సమన్వయంతో ఇద్దరు సౌమ్యుల మేళవింపుతో, మేలు కలయికతో విజయం సాధించినారు. అందుకే ఆనాటి త్యాగానికి ప్రతిఫలంగా మొట్టమొదటి 17 పార్లమెంట్లో మొట్టమొదటి పార్లమెంట్ అభ్యర్థిగా ఎంపిక చేసి మీ కల్వకుర్తి బిడ్డ వంశీచంద్ రెడ్డిని గౌరవ ముఖ్యమంత్రి నిన్న కోస్గిలో అనౌన్స్ చేసినారు. అది కాంగ్రెస్ పార్టీ సంస్కృతి, అది కాంగ్రెస్ పార్టీలో త్యాగానికి ప్రతిఫలం ఏ రకంగా ఉంటుంది అన్నదానికి నిదర్శనం మొన్నటి కోస్గి సమావేశం. అటువంటి పరిస్థితుల్లో ఇమ్మీడియట్ గా మళ్ళా ఎన్నికలు వచ్చినాయి. ఒకటి ముమ్మాటికి వాస్తవం ఎన్ని చెప్పినా కానీ పెద్ద చిన్నారెడ్డి గారు చెప్పిన ఇంతకుముందే, ఎంత అవునన్నా కాదన్నా కల్వకుర్తి గడ్డ కాంగ్రెస్ పార్టీ అడ్డా అన్నది చరిత్ర చెప్తుంది. పెద్దలు భారతదేశమే గర్వించదగ్గ నాయకుడుగా ఉత్తమ పార్లమెంటేరియన్ అవార్డు తీసుకున్నటువంటి జైపాల్ రెడ్డి పుట్టిన గడ్డ ఈ కల్వకుర్తి గడ్డ. ఈరోజు ముఖ్యమంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మన అన్న రేవంత్ రెడ్డి గారు నిన్న మొన్న ఈ డీలిమిటేషన్లో కొత్త మండలాలు, కొత్త ఊళ్ళు అక్కడ ఇక్కడ కట్ చేస్తే అది వంగూరు అచ్చంపేట పోయిండొచ్చు. కానీ రేవంత్ రెడ్డి గారు కూడా కల్వకుర్తి బిడ్డ ఈరోజు ఈ గడ్డ నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నారు. అదేవిధంగా మీకు తెలియాలి, సంస్థాగతంగా పనిచేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇక్కడ కనుక చెప్తా ఉన్నా, సిడబ్ల్యూసి అన్నది కాంగ్రెస్ పార్టీలో సిడబ్ల్యూసి అన్నది ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ వేదిక ఏంటి అంటే భారతదేశంలో నుండి కాంగ్రెస్ పార్టీ సిడబ్ల్యూసి. అటువంటి సిడబ్ల్యూసిలో దక్షిణ భారతదేశంలోనే ఒకే ఒక్క ఉండేవాడు మన మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఉన్నాడు, మొత్తం దక్షిణ భారతదేశంలో. అటువంటిది ఈరోజు మీ బిడ్డగా మీరు ఆశీర్వదించి ఒకసారి ఎమ్మెల్యేలు చేసి సంస్థాగత నిర్మాణంలో అనుభవం ఉన్నటువంటి వాడిగా ఈ గడ్డ మీద నుంచి వంశీచంద్ రెడ్డి గారు అత్యున్నత సిడబ్ల్యూసి మెంబర్గా పత్రిక ఆహ్వానితులుగా ఉన్నారు.
అదేవిధంగా మీ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు అయితే చెప్పాల్సిన అవసరం లేదు. సౌమ్యుడు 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 అనుకునేది మేము ఆడ ఈడ లబో లబో వర్లి వీడు దగ్గర ఏమంటారు డైనమిక్ ఆ మీకు ఈ మీకు అలా లోటపీస్ ఓడిపోయి కూర్చున్నాము. ఇలా సౌమ్యుడు సౌమ్యుడు చల్లగా 2 సార్లు ఎమ్మెల్సీ కొట్టిండు, ఇప్పుడు సౌమ్యుడు సౌమ్యుడు చల్లగా ఎమ్మెల్యే కొట్టిండు. ఇది కథ. ఇటువంటి రాజకీయ పరిణతి చెందిన నాయకులకు అడ్డా కల్వకుర్తి గడ్డ కనుక ఎక్కువ విషయాల్లో పోను. కానీ మొన్ననే గెలిచిన శాసనసభ ఎన్నికల్లో అని చెప్పి ఏమాత్రం అదమర్చి ఉన్నా భారతదేశ ప్రతిష్ట కానీ కాంగ్రెస్ పార్టీ ప్రతిష్ట కానీ దిగజారే ప్రమాదం ఉంది, జాగ్రత్తతో వ్యవహరించండి అని చెప్పడానికే మేమందరం ముందుకు వచ్చినాం. రేపు రాబోయే రోజుల్లో కూడా చూసిన 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి ఏం చేసింది? అవినీతి చేసింది, కుటుంబ పాలన చేసింది, అరాచకం చేసింది. పోలీస్ స్టేషన్ పోతే కాకి డ్రెస్ లో ఉన్న అధికారి మిమ్మల్ని టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయితే తప్ప మీ మాట వినడం అన్నాడు. ఎంఆర్ఓ ఆఫీస్ పోతే, ఎండిఓ ఆఫీస్ పోతే ఏ పని కావాలన్నా, ఏ చిన్న కాగితం పెట్టినా నువ్వు టీఆర్ఎస్ లోకి వస్తే పని అవుతుంది, లేకపోతే లేదు అన్నటువంటి దుర్మార్గ పరిస్థితుల్లో మీ వంశీచంద్రెడ్డి, నేను, పెద్దలు చిన్నారెడ్డి గారు శాసనసభలో ప్రాతినిధ్యం వహించినాం. ఈ 10 సంవత్సరాల్లో 5 సంవత్సరాలు అనేక అవస్థలు అనుభవించినారు, అవమానం ఎదుర్కొన్నారు. పని కాకపోయినా తలదించుకోనైనా అకుంఠిత దీక్షతో కాంగ్రెస్ పార్టీ కొరకు పని చేయాలి. ఈ రోజు కాకపోతే ఇంకో రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, కాంగ్రెస్ పార్టీ పేరు మీదనే ఈ ప్రాంత ప్రజలకు సేవ చేసే భాగ్యం వస్తుందని 10 సంవత్సరాలు వేచి చూసినా మీ అందరికీ రెండు చేతులు మొక్కి దండం పెట్టి కృతజ్ఞతలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అటువంటి దుర్మార్గ పరిస్థితి నుంచి ఎవరు అనుకోలే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది, మళ్ళీ మంచి రోజులు వస్తాయి, మళ్ళీ మువ్వన్నెల కాంగ్రెస్ జెండా రెపరెపలాడుతుంది తెలంగాణ రాష్ట్రంలో ఎవరు ఊహించని పరిస్థితుల్లో ఓ మాత్రమైన, విచిత్రమైన, విశిష్టమైన, అనన్య సామాన్యమైనటువంటి రాజకీయ ప్రక్రియను ముందుకు తీసుకొచ్చి రేవంత్ రెడ్డి అనబడే ఈ గడ్డ బిడ్డ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకొచ్చిండు. 3 సంవత్సరాలు అవిశ్రాంతంగా పనిచేసిండు. తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, యావత్ భారతదేశంలో ఎక్కడ కూడా జరగని ఎన్నికల ప్రక్రియ, రాజకీయ ప్రక్రియ అన్ని వర్గాలను ముందుకు తీసుకుపోయే ఒక మాత్రమైన రాజకీయ వ్యూహంతో వచ్చింది కనుకనే ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ మువ్వన్నెల జెండా కాంగ్రెస్ పార్టీగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. కనుక సోదరులారా, ప్రియ మిత్రులారా, ఆ రోజు అక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు కానీ, మంత్రి జూపల్లి కృష్ణారావు గారు కానీ జబాన్ మే వజన్ రనా, వాళ్ళు మాట్లాడితే ధైర్యం ఉండాలి, వాళ్ళు మాట్లాడితే ఎదుటి వాళ్ళు ధైర్యంగా ముందుకు పోగలగాలంటే ఎప్పుడు వాళ్లకు శక్తిని ఇవ్వాలి, బలాన్ని ఇవ్వాలి. అప్పుడే వాళ్ళు ఇంకా సమర్థవంతంగా పనిచేయగలుగుతారు. ఆ శక్తిని ఇవ్వాలి అంటే రాజకీయ పార్టీకి ఎన్నికలు అనేది నిరంతర ప్రక్రియ, సంస్థాగత నిర్మాణం అనేది నిరంతరము జరుగుతూనే ఉండాలి. ఆ రకంగా సంస్థాగత నిర్మాణం చేస్తూ ఏ ఎన్నిక వచ్చినా ఆ ఎన్నికల్లో విజయం సాధించినప్పుడే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అక్కడ రాష్ట్రంలో కానీ రేపు రాబోయే కేంద్రంలో కానీ గట్టి ఉంటుంది. వాళ్ళు ఇంకా ధైర్యంగా ముందుకు పోగలుగుతారు. లేకపోతే ఈరోజు కన్నమ్మ కష్టాలు పడ్డ నాకు తెలిసి నాకున్న సమాచారం మేరకు అత్యధిక శక్తి, యుక్తి ఇంకేదైనా ఉంటే అన్నీ ఎక్కువగా వెచ్చించినటువంటి నియోజకవర్గం ఏదంటే కల్వకుర్తి నియోజకవర్గం. కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఎట్లా భరించిందో కానీ పెద్ద ఎత్తున కష్టాలు నష్టాలు అన్నిటికీ ఓర్చుకొని వచ్చింది. అవునా కదా? అర్థమైంది కదా? అన్నీ ఓర్చుకొని వచ్చింది. ఆయన మళ్ళీ శక్తి రావాలంటే 5,600తోటి గెలిచిండు. రేపు 15,000తోటి, 25,000తోటి, 50,000తోటి మెజారిటీ పార్లమెంట్లో ఇస్తే ఇంకా మీ నాయకుడు ఇంకా ధైర్యంగా పనిచేయగలుగుతాడు. మీరు కూడా మీ మీ గల్లీలో మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా, నీ ఊర్లో నీవే కాంగ్రెస్ పార్టీ హీరో, నీవే నీ ఊర్లో రేవంత్ రెడ్డి, నీవే నీ ఊర్లో కసిరెడ్డి నారాయణ రెడ్డి, నీవే నీ ఊర్లో వంశీచంద్ రెడ్డి. ఒకవేళ డబ్బా తెరిస్తే మెజార్టీ వచ్చిందా కాలర్ ఎగరేసుకొని తిరగొచ్చు, రొమ్మిర్చుకొని తిరగొచ్చు. ఒకవేళ నీ డబ్బా తెరిస్తే మెజార్టీ పోయిందా ఇంట్లోకి బయటకు వెళ్తే ఇంటి పక్కన వాడు అంటాడు, ఓ పెద్ద కారు వేసుకొని కడక్కు కద్దరు వేసుకొని ఊపుకుంటా ఊపుకుంటా తిరుగుతుంటే డబ్బాలలో డబ్బేసి ఓట్లే వాళ్ళు. కనుక మన మర్యాద గౌరవాలు, మన తలరాతలు, మన పిల్లల భవిష్యత్తు, మన కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు రేపు జరగబోయే ఎన్నికల్లో దాగి ఉంది అన్న వాస్తవాన్ని గ్రహించి రేపు ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా సంస్థాగత నిర్మాణం చేయండి. ఇప్పుడు గౌరవ మంత్రివర్యులు చెప్తారు, ఇది అయిపోగానే దయచేసి ఆర్మీ.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ద్వారా పంపించాలని ఇంతకుముందు అలంపూర్లో, గద్వాల్లో, అచ్చంపేటలో, ఈరోజు కల్వకుర్తిలో కూడా ఏర్పాటు చేశారు. వారికి ముఖ్యంగా మీటింగ్ అరేంజ్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు జరగబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో, మొన్న జరిగినటువంటి జనరల్ ఎన్నికల్లో ఏ రకంగా కల్వకుర్తిలో ఎంత పోటీ ఉన్నా బీజేపీ, కాంగ్రెస్, అదే రకంగా బీఆర్ఎస్ త్రికోణ పోటీలు చాలా రోజు పెద్ద ఎత్తున పోరాటం జరిగిన కాంగ్రెస్ కార్యకర్తలందరూ ప్రతి గ్రామంలో బూత్ లెవెల్ నుంచి కష్టపడి పనిచేసి మన అభ్యర్థిని గెలిపించినట్టుగానే రేపు వచ్చేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మరి ఎమ్మెల్యేకి వచ్చినటువంటి మెజారిటీ కంటే ఎక్కువ మెజారిటీతో గెలిపించడానికి కావలసిన కార్యాచరణని ఈ రోజు నుంచే మొదలు పెట్టాలని మీకు చెప్పడం కోసమే ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా ముఖ్య కాంగ్రెస్ కార్యకర్తలు బూత్లో ఏ రకంగా చేయాలి, గ్రామంలో ఏ రకంగా చేయాలి, మండలంలో ఏ రకంగా చేయాలి, ఈ విషయాలన్నీ మీ అందరికీ తెలిసినప్పటికీ ఒక్కసారి మరి రాష్ట్ర స్థాయి నుంచి పార్లమెంట్ స్థాయి నుంచి అందరు నాయకులు ఇంతకుముందు ఎప్పుడు లేనట్టుగా మరి నాగర్ కర్నూలు పార్లమెంటుకు సంబంధించిన పార్లమెంట్ అభ్యర్థి కోసం 26 మంది అభ్యర్థులు మరి అప్లికేషన్ పెట్టుకున్నారు. ఒక్క సంతోషకరమైన విషయం ఏంటంటే పెట్టిన వాళ్ళల్లో ముఖ్య నాయకులందరూ కూడా ఇదే వేదిక మీద కూర్చొని రేపు వచ్చేటటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఏ పరిస్థితుల్లో కూడా పెద్ద మెజారిటీతో గెలిపించాలనేటువంటి ఆలోచనకి కాంగ్రెస్ పార్టీ చేయటం అనేది ఇంతకుముందు ఎక్కడ కూడా ఏ పార్లమెంట్లో ఈ రకంగా జరిగిందని నేను అనుకోవటం లేదు. అయితే మీకు తెలుసు, కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి మనం ఎందుకు నిలబడాల్సిన అవసరం ఉందంటే, ఇవాళ రాష్ట్రంలో కొత్తగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చిన వెంటనే ప్రజా పరిపాలన తీసుకుని వచ్చాడు. ప్రజలకి స్వేచ్ఛ స్వతంత్రాలతో బ్రతికే అవకాశాన్ని కల్పించాడు. అధికారులు కలిసేటానికి కాకుండా ముఖ్యమంత్రిని, మంత్రుల్ని నిరంతరం కలిసి మన సమస్యల్ని వారి దృష్టికి తీసుకుపోయే అవకాశం కల్పించాడు. 6 గ్యారంటీల్లో 2 అమలైపోయి 2 మళ్ళీ రేపు 27, 29 తారీఖున గ్యాస్ సిలిండర్ని 500 రూపాయలకే ఇచ్చే విధంగా మరి బడ్జెట్లో అలాట్మెంట్ చేసి అనౌన్స్మెంట్ చేయబోతుంది. దాంతోపాటు ఈ గ్యాసే కాకుండా ప్రతి ఇంటికి 200 యూనిట్స్ కరెంట్ ఫ్రీగా ఇచ్చేదానికోసం కూడా 27, 29 తారీఖున ప్రకటన చేసి వచ్చే మార్చి మొదటి వారం నుంచి ప్రజలకు అందుబాటులో చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇవి కాకుండా ఇంకా పెన్షన్ కావాల్సినటువంటి 4,000 రూపాయలు, ఇంకా మిగిలినటువంటి 2, 10, 6 గ్యారంటీని కూడా 100 రోజుల లోపులోనే ప్రకటించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని నిన్న మొన్న మీటింగ్ లోనే రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. రైతులకు ముఖ్యంగా రైతు బంధు ప్రతి ఒక్కరికి వస్తుందని చెప్పారు. దాంతోపాటు 2 లక్షల రూపాయలు ఒక్క సంవత్సరం లోపులోనే బ్యాంకుల దగ్గర ఉన్నటువంటి పాస్ పుస్తకాలు రైతులకు చేరే విధంగా బడ్జెట్ ని అలాట్ చేయడం జరుగుతుందని చెప్పారు. 500 ఒక్కొక్క ఇంటికి 5 లక్షల రూపాయలతోని ఇల్లు కట్టించడానికి బడ్జెట్ లో ఏర్పాటు చేసి ఒక్కొక్క అసెంబ్లీకి 3,500 ఇళ్లు ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా రేవంత్ రెడ్డి గారు తీసుకోవడం జరిగింది. ఇవన్నీ ఎందుకు గుర్తు చేస్తున్నానంటే మొన్న జరిగిన జనరల్ ఎలక్షన్ల కంటే ముందు మనం చేస్తామని చెప్పాము, ఇప్పుడు చేస్తున్నాము, ఇంకా భవిష్యత్తులో చేస్తామని చెప్పేదానికే ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ కార్యక్రమం తీసుకొని మనందరికీ ఆదర్శంగా మన కాంగ్రెస్ పార్టీకే కాకుండా ఇతర పార్టీల్లో ఉన్నటువంటి అర్హులందరికీ 5 లక్షలతో ఇల్లు కట్టించేది, అర్హులందరికీ ఇల్లు లేనటువంటి వాళ్ళందరికీ ఇవ్వాలనేది 10 లక్షల రూపాయలు ఆరోగ్య బీమా, దాన్ని కూడా అర్హులు ఏ పార్టీ వాళ్ళైనా వాళ్ళు జబ్బు పడితే కార్పొరేట్ హాస్పిటల్లో 10 లక్షల రూపాయలు ప్రభుత్వమే ఇచ్చేటటువంటి ఏర్పాటు జరుగుతుంది. ఒక్క గద్వాలలోనే, గద్వాల జిల్లాలో మా జిల్లా పరిషత్ చైర్మన్ గారు లెక్కలు తీసుకొని చెప్పారు మొన్న, ఒక్క జిల్లాలోనే 1150 మందికి 10 లక్షల రూపాయల చొప్పున కార్పొరేట్ హాస్పిటల్లో ప్రభుత్వం ఖర్చుతోని 10 లక్షలు ఇవ్వటం జరిగింది. గద్వాలలో 2 అసెంబ్లీలలో ఉన్నాయి, అలంపూరు, గద్వాల. అటువంటి దగ్గర 1100 మంది అంటే ఇక్కడ మొత్తం మిగిలిన అసెంబ్లీలో కూడా ఈ కార్పొరేట్ వైద్యం పేద ప్రజలకు అందుతుందనే విషయం మీరు గమనించాలని మనం చేస్తున్నాం. అంతేకాకుండా మహిళలకి ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయాలనేటటువంటి ఒక గొప్ప నిర్ణయాన్ని కాంగ్రెస్ పార్టీ చేయడం ఇప్పటి వరకు దాదాపు 16 కోట్లకు మించి.
చూస్తూనే ఉండండి Mee Tv News.
అన్ని రకాల సమస్యలని మొత్తం అందరికీ తెలియజేస్తూ ఇది ప్రజల్లో ఒక రకమైన అవేర్నెస్ తీసుకురావాలి. అన్ని రకాల మీ టీవీ అనేది అందరి టీవీ లాగా ఉండాలని మనస్ఫూర్తిగా. I wish you all the best.
Okay, thanks.